హాయ్ అండి అందరికీ. ఇవాళ పాలకూరకు పప్పు చూపించబోతున్నాను. ఒక గిద్ద కందిపప్పుతోటి పాలకూర అండి. కందిపప్పు కడుక్కొని కుక్కర్లో పెట్టుకోవాలి. ఒక పది పచ్చిమిరపకాయలు దాకా వేయండి. రెండు టమాటాలు వేసేయండి. కడిగి పెట్టుకున్న పాలకూర వేసి, పాలకూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. నేను అన్నీ పెట్టేస్తాను కుక్కర్లో. పసుపు, చింతపండు, రెండు స్పూన్ల కారం, మూత పెట్టేసి నాలుగు విజిల్లు రానియండి పప్పుని. మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి ఎలా ఉడికిందో, బాగుంది కదా, బాగా ఉడికింది. పప్పు గుత్తి పెట్టి బాగా ఎనపాలి. బాగా ఎనిపిన తర్వాత అంత ఉప్పు వేయి, తగినంత ఉప్పు అండి, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు ఉప్పు వేసాను. బాగా ఇలా ఎనిపి గట్టిగా. ఆకుకూరలు తినమంటున్నారండి రోజు, బ్లడ్ పట్టాలంటే. దేంట్లో ఉండదు శక్తి, ఆకుకూరల్లోనే ఉంటుంది. రోజుకొక ఆకుకూర కట్ట తీసుకొని తినమంటున్నారు. బాగా ఎనిపేసి పోపు పెట్టండి. తాలింపు గింజలు, చిన్నుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ కలిపి పెట్టాను. అవన్నీ పోపులో వేసేయండి. కరివేపాకు కింద పడింది. తీసే పెట్టేసి బాగా ఏగనిచ్చేసి తాలింపుని బాగా ఏగనివ్వండి. ఏగితేనే మంచి గుమగుమలాడే వాసన వస్తుంది తాలింపు. అసలు పప్పు రుచి అంతా తాలింపులోనే ఉందండి. అసలు ఎంత బాగుంటుంది తాలింపు బాగా ఏగి వేస్తే. బాగా ఏగిపోయింది, పప్పులో వేయండి. బాగుంది కదా, ఇట్లా ఏగాలి. బాగా కలిపండి, తిప్పి వేరే గిన్నెలో తీసుకున్నాను నేనైతే పప్పుని కుక్కర్లో నుంచి. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. బాగుంటే నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబర్ కొట్టండి ప్లీజ్.